సంగారెడ్డి షేర్ జగ్గారెడ్డి సారంటే సంబరాలకు మారుపేరు. ఇంటికి పోయిన వాళ్ళందరికీ చేతికి బొక్క లేకుండా పేమెంట్లు ఎట్లా చేస్తాడో ఈవెంట్లు కూడా గట్ల చేస్తుంటాడు. స్పాన్సర్గానే కాదు డ్యాన్సర్గా కూడా సారే మస్తు ఎగురుతాడు. సంబరాలు చూడబోయిన వాళ్ళందరినీ డిసప్పాయింట్ చేయకుండా ఏమన్నా ఎంటర్టైన్ చేస్తాడా సారు? చూడుర్రి సంగారెడ్డిలో అయిన సదరు ఉత్సవాలల్లా సార్ తానే సంబరం అంతా కనిపించబట్టింది.
అమ్మో సారు జగ్గారెడ్డి అయితేనే గీ రేంజ్ల సదరు సంబరాలు చేస్తున్నాడు అంటే అదే జగ్గు యాదవ్ అయితే మాత్రం ఇంకా ఏ రేంజ్ల సదరు సంబరాలు చేస్తాడో ఏందో అనిపించబట్టింది కదా. అగో గాతీర్ల సంగారెడ్డిల సదరు సెలబ్రేషన్లు చేపించిండు జగ్గారెడ్డి సారు. అగో హాకీ బ్యాట్ పట్టుకొని దున్నరాజు మీద ఎక్కిస్తుంటే అగో ఏం గింత జనకకుంటా ఎట్లెక్కుతున్నాడో చూడురి. ఓ ఓ మెల్లగా సారు, సారును పట్టుకోరి, ఆయనతో దున్నరాజు కదలగల. అంటనే ఉన్నాం కదా, జర గట్టిగా పట్టుకోరు సార్, ఎందుకైనా మంచిది. అగజుడిరి దున్నరాజు మీద ఎక్కే ధూమ్ధామ్ ఎగురుతున్నాడు పో. అగో నిలుసునుడు అయిపోయింది ఇక, దున్నరాజు మీద మంచిగా అంబాడుకుంటా కూసుంటున్నాడు కదా. కత్తి ఒకటే తక్కువైంది కానీ టీషర్ట్ వేసుకున్న బాహుబలి లెక్కనే ఉన్నాడు పో సార్ అయితే. అవుగాని జగ్గన్న సారు, మీరు భజన పాటలు మంచిగా పాడతారట కదా, ఆర్ఎస్ఎస్ లో ఉన్నప్పుడు మస్తు ప్రోగ్రాంలు చేసి వాడేటోళ్ళట. ఇప్పుడు మా కోసం ఒక భజన పాట వాడరాదురి, ఆడియన్స్ అంతా ఇంటరు.
చిన్ని కృష్ణరార చిన్నారి కృష్ణరారా, చిన్ని కృష్ణరార చిన్నారి కృష్ణరారా, చిన్ని కృష్ణరార చిన్నారి కృష్ణరారా.
చూసిరా ప్రొఫెషనల్ సింగర్లకు తీసిపోకుండా సార్ ఎట్లా పాట పాడిండో. సార్ తానే ఇసొంటి హిడెన్ టాలెంట్లు లోపల షానే ఉన్నాయి కానీ అప్పుడప్పుడు ఇట్లా బయట పెట్టి ఆడియన్స్ ను పరిచయం చేస్తుంటాడు అన్నట్టు. కానీ సారు ఎమ్మెల్యేగా లేకుంటేనే గీతీర్ల సెలబ్రేషన్లు చేస్తున్నాడు అంటే అచ్చేదమ్ ఎలక్షన్లలో నిలబడి ఎమ్మెల్యే అయితే మాత్రం ఇంతకు డబుల్ ఉంటాయి కావచ్చు కదా సారు సెలబ్రేషన్స్.
సంగారెడ్డి నియోజకవర్గంలో రానున్న రెండు ఎలక్షన్ల కులం నుంచి ఎమ్మెల్యే టికెట్ కాంగ్రెస్ పార్టీ ఆంజనేయులు ఉంటారు. వచ్చే ఎలక్షన్లో నేను పోటీ చేస్తలేను. అదే.
అగో గింత షాక్ ఇచ్చిరేం సార్, మొత్తానికి పోటీ చేయమని మీరు చెప్తుంటే కింద అభిమానులు చూడురి సీఎం సీఎం అని మొత్తుకుంటున్నారు. మీరు కూడా ఎన్నటికైనా నేను సీఎం అవుతా అని చెప్పిరు కదా సార్, మళ్ళీ గిట్లెందుకు పోటీ చేయనంటురు? ఏందో సార్ ఈ కన్ఫ్యూజన్. మహానుభావుల మాటలు మామూలులకు అర్థమే కావు పోరి.